నమస్తే, welcome to our channel. నేను జర్నలిస్ట్ ప్రసాద్. మనిషి పుట్టుక తర్వాత బాల్య వ్యవస్థ అలాగే యవ్వన వ్యవస్థ వరకు దశ దశాలుగా మనిషి పెరుగుతూ ఉంటాడు. కానీ వివాహ వ్యవస్థ అనేది మనిషి ఘట్టంలో జీవన ప్రయాణంలో కీలక దశగా ఉంటుంది. ఇలాంటి కీలక దశలో వివాహం తర్వాత సంతానం అనేది కూడా సర్వసాధారణంగా జరిగేది. కానీ మనకి పుట్టే సంతానం ఎలా ఉండాలి, ఏదైతే పెళ్లి తర్వాత గర్భం దాల్చే వరకు, గర్భం తర్వాత పుట్టే సంతానం బయటపడిన తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ సంతానంలో ఎలాంటి లక్షణాలు ఉండాలి, మనకు పుట్టే పిల్లలు ఎలాంటి లక్షణాలతో పుట్టాలి, ఏ రకంగా పెరగాలి అన్న అంశాలు అయితే ఇప్పటికి కూడా ఆధునిక యుగంలో కూడా ఒక $1 మిలియన్ ప్రశ్నగా మారిపోతుంది. ఒకవేళ గనక పుట్టిన సంతానం హైపర్ యాక్టివ్గా మనం అనుకుంటున్నప్పటికీ అది నిజంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందా లేదంటే ప్రమాదకర శక్తిగా మారిపోతుందా అన్న సందేహము, అనుమానము, ఆందోళన కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం అనకాపల్లి జిల్లాకు సంబంధించిన వరకు మెర్క్బా ధ్యాన మందిరం ఒకటి కీలకంగా పనిచేస్తుంది. ఆ ధ్యాన మందిరం వ్యవస్థాపకులు ఆనంద్ కుమార్ గారు ఇదే అంశం మీద, అంటే పుట్టే పిల్లలు ఎలా ఉండాలన్న అంశం మీద ఒక సైన్స్ పక్కన పెట్టి సనాతన ధర్మాన్ని ఆధారంగా చేసుకొని ఒక ప్రక్రియ మొదలుపెట్టారు. అది వివాహం తర్వాత జరిగే ప్రక్రియ. అది గర్భం దాల్చిన తర్వాత పిండం మొదలైనప్పటి నుంచి తిరిగి సంతానం అంటే గర్భం అనేది తిరిగి ప్రసవం అయ్యేంత వరకు జరిగే ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియ అసలు ఎందుకు ప్రవేశపెట్టారు, దీనివల్ల భవిష్యత్ తరాలకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అన్న అంశాలకు సంబంధించి మనతో ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఒక కీలకమైన ప్రక్రియ చేపట్టారు. అంటే మన కుటుంబ వ్యవస్థలో, మన భారతీయ వ్యవస్థ కావచ్చు, మొత్తం ఏ రకంగా చూసుకున్నా వివాహం చేసుకోవడం తర్వాత సంతానం కలగడం అనేది సాధారణంగా జరిగిపోతూ వస్తున్న ప్రక్రియలుగా మనం చూసుకుంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు తీసుకున్న చర్య ఏంటంటే గర్భం దాల్చిన తర్వాత పుట్టే సంతానం చాలా అంటే సమాజ హితంగా ఉండాలి, చైతన్యవంతంగా ఉండాలనేది మీ ఆలోచనగా కనిపిస్తుంది. అసలు ఏంటి దీని దృక్పథం ఏంటి సార్? మీ దృక్పథం ఏ దృక్పథంతో మీరు ముందుకు వెళ్తున్నారు?
ఆత్మలందరికీ నమస్కారం అండి. ఈ విశ్వజ్ఞానుల విజ్ఞాన విహార క్షేత్రం చంద్రమౌళేశ్వరం మెర్కబా జ్ఞాన మందిరం అనకాపల్లి జిల్లా మల్లాం గ్రామంలో ఇది మాస్టర్స్ యొక్క ఆదేశానుసారం అది నిర్మితం అయింది. దీంట్లో ప్రతి సంవత్సరం జనవరి 27వ తారీఖున జీవన సంస్కార హోమం నిర్వహిస్తాం సార్.
ఓకే.
సో అక్కడ ఈ ప్రాంగణంలో నిత్య అగ్నిహోత్రం ఉంది. అంటే నిత్యము రాత్రి పగలు జ్వాల ప్రజ్వరిల్లుతుంటుంది. ఇది కూడా మాస్టర్స్ యొక్క ఆదేశానుసారం దాన్ని ఏర్పాటు చేయండి. సో ఈ ప్రాంగణంలో ఈ జీవన సంస్కార హోమం అంటే కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులను కూర్చోబెట్టి వాళ్ళకి ఈ హోమాన్ని నిర్వహిస్తాం అన్నమాట.
ఓకే.
సో ఇందులో ఏమవుతుందంటే పెళ్లినాటి మంత్రాలు అంటే ప్రతి ధర్మంలోనూ ప్రతి వ్యవస్థ వివాహ వ్యవస్థలో చాలా అద్భుతంగా, ఎందుకంటే ఏవి ఎలా ఆచరించాలి, ఎలా ఉండాలి అన్నది ప్రతి వ్యవస్థలోనూ. అందులో ఈ సనాతన ధర్మంలో తీసుకునేటట్టయితే మనకి ఇవి ఈ ఎలా వీటిని ఇంప్లిమెంట్ చేయాలి అన్నటువంటి సంస్కారాలు మనకి 16 సంస్కారాలు ఉన్నాయి.
అవును.
అందులో ఇది కూడా ఒక సంస్కారం. సో వీటిలో ఈ పెళ్ళి అయిన తర్వాత ఈ పెళ్లినాటి మంత్రాలు అంటే ఒక్కొక్క మంత్రానికి అర్థంగా అని చెప్పి దాని కానీ కానిస్తే చాలా అద్భుతం. అంటే ఈ జీవిత సత్యమంతా కూడా అందులోనే అర్థమవుతుందంట. సో దానిని వాళ్ళకి అందరికీ అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు ఎలా అయిందంటే పెళ్ళి అనగానే అదొక
కాస్ట్లీ వ్యవహారం అయిపోయింది.
సో యాక్చువల్గా అందుకనే పూర్వం 5 రోజులు పెళ్లి చేసేటప్పుడు 5 రోజులు పెళ్లి చేసేటప్పుడు ఈ అందరినీ బంధువులు మాత్రమే పిలిచేవారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ ముత్తైదులు వచ్చిన కొత్తగా ముత్తైదులు ఉంటారు చూసారా, ఈ వృద్ధ దంపతులు వాళ్ళు ఎట్లా జీవనాన్ని సాగించాలి అన్నది వీళ్ళకి 5 రోజులు పిల్లలకి అవగాహన కల్పించేవారనమాట.
ఓకే. అవును. అంటే
16 సంస్కారాలు ఏంటంటే ఈ గర్భ సంస్కారము, అలాగే ఈ పుంసవన సంస్కారము, అక్షరాభ్యాస సంస్కారం, ఇవన్నీ కలిపి ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే మనిషి పుట్టిన దగ్గర నుండి 16 సంస్కారాలు ఉంటాయి.
అవును. అచ్చా! అంటే వివాహం అయిన వెంటనే అంటే జనరల్‌గా వివాహం అయిపోతుంది, హడావిడిగా అవుతుంది, చాలా ఆర్భాటంగా చాలామంది పెళ్ళిళ్ళు ఇప్పుడు చేసుకుంటున్నారు.
సో ప్రతి
కానీ వివాహం తర్వాతే మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు? అంటే జనరల్‌గా ఈ హనీమూన్ డేస్ అని ఉంటాయి. ఈ గర్భం దాల్చడం అనేది కూడా సహజంగానే ఆ 2, 3 నెలలు ఇలా ఉంటాయి కాబట్టి, అంటే గర్భం దాల్చక ముందు మీరు చేపట్టే ఈ ప్రక్రియ వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా సార్ వాళ్ళలో?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అందుకనే ఇప్పుడు పెళ్లినాటి మంత్రాలు చెప్తూ ఉంటాం.
అవును.
సో చెప్పిన తర్వాత ఈ వీళ్ళు అంటే యాక్చువల్గా ఇప్పుడు మనం ఉన్నాం సార్, మనం ఈ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని ఇది చేద్దాం అది చేద్దాం ఏదో మనకున్నటువంటి ఆలోచన మనకు.
అవును. అవునవును.
సో మీరు పుట్టిన తర్వాత ఏం చేయగలుగుతారు మనం?
అవును.
సో ఇప్పుడు మనం తీసుకోండి, మనం తల్లి గర్భంలో పడేటువంటి ఒక సమయం ఉంటుంది.
అవును.
ఇది సైన్స్, ఎవరు అవునన్నా కాదన్నా ఇది సైన్స్. ఎందుకంటే మన ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటే అందరూ ఒకేలా ఉండం, మరి ఒకే తల్లిదండ్రులు పుట్టాంగా.
అవును. అవును.
సో ఎందుకు ఉండమనేటట్లయితే మనం తల్లి గర్భంలో పడే టైంలో తల్లిదండ్రుల యొక్క ఆలోచనల యొక్క ప్రతిరూపం మనం.
ఓకే.
మీకు దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. చరిత్రలో తీసుకునేటట్టయితే ధృతరాష్ట్రుడి యొక్క జననం, పాండురాజు యొక్క జననం, అలాగే మన ఆయన ఎవరు విదురుని యొక్క జననం. అక్కడ పరిస్థితులు బట్టి ఆయన జననం అన్నది ఏర్పడి ఉంది. సో దీనికి అనేక శాస్త్రీయ పరంగా కానీ సైన్స్ పరంగా కానీ ఇవి ప్రూఫ్ అయ్యాయి.
అవును. అవును.
సో ఇప్పుడు మనం ఏం చెప్తుంది, ఇది సైన్స్. మీరు ఎట్లాగైనా సరే మీరు మంచి ఈ కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఒక మంచి బిడ్డని భూమి మీదకి తీసుకురావాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. సో మీరు ఇది సైన్స్. ఎందుకంటే స్త్రీలో ఒక్కరోజు మాత్రమే అండం రిలీజ్ అవుతుంది.
అవును.
ఆ రోజు మీరు ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు మాత్రమే అది అండంగా మారుతుందన్నమాట.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం వివాహం అయిన తర్వాత భార్యాభర్తల ఆలోచన విధానాన్ని బట్టి పిల్లలు కూడా పుడతారన్నది మీరు చెప్తున్న అంశం, అంతే కదా సార్? అంటే మనం వాళ్ళు కలిసే సమయంలో కూడా వాళ్ళ ఆలోచన విధానం చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి, ఒక మంచి జరగాలి, అలాంటి పాజిటివ్ దృక్పథంతో ఉన్నప్పుడే మంచిదని అంటారా?
అంతే. ఇప్పుడు అందుకే చెప్తున్నా సార్, ఇప్పుడు మీరు ఈ కొత్తగా పెళ్ళైన దంపతులు ఎలాగ ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొంటారు.
ఓకే. ఓకే.
సో అందుకనే అంటే ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు నెలలో ఒక్కరోజు స్త్రీలో అండం రిలీజ్ అవుతుంది. ఆ రోజు మాత్రమే ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు ఈ అండం దాలుస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది సైన్స్.
అవును.
సో మేమేమంటామంటే అలాగే ఈ డే ఉంది కదా, దీనికి ఒక 2 రోజులు అటు ఇటుగా మీరు తీసుకోండి మీ దంపతులు.
అవును.
సో ఈ 5 రోజుల్ని తీసుకొని ఈ 5 రోజులు మీరు సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు మీకు ఎట్లాంటి బిడ్డ కావాలి, అసలు మీరు ఒక బిడ్డకు అనుకుంటున్నారు కదా, ఇలాంటి బిడ్డ కావాలనుకుంటున్నారు కదా, సో అట్లాంటి ఆలోచన చేయండి.
ఓకే.
సో మీరు ఎట్లాగా కాఫీ పెట్టుకుని తాగుతున్నారు, సో కాఫీ పెట్టుకుని తాగేటప్పుడు మీకు నచ్చినట్టుగా తాగండి.
అవునవునవును.
సో మీరు ఎట్లాంటి బిడ్డ కావాలనుకుంటున్నారు,
అవును. అదే మన మనసులో ఉంచుకొని మనం ప్రయత్నించడం.
ఏముంది మీకు మిగతా 25 రోజులు మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి.
అవును.
ఎందుకంటే మంచి బిడ్డను కానీ మనం భూమి మీదకి, ఈరోజు ఒక వ్యాసుడు భూమి మీదకి వచ్చారు, ఒక శ్రీకృష్ణుడు భూమి మీదకి వచ్చారు.
అవును.
సో వాళ్ళకు ఈ రోజుకి కూడా మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోగలం. మరి అటువంటి బిడ్డను కానీ మీరు జన్మనిస్తే దీనికి కారణం ఏది? మీ ఆలోచన ఇక్కడ. సో ఎటువంటి ఆలోచనతో మీరు ఉంటున్నారు?
ఓకే.
సో ఆలోచన కానీ కరెక్ట్గా చేసేటట్టయితే ఈ 5 రోజులు మీరు, ఎందుకంటే ఒక రోజుకు అటు ఇటుగా ఏదైనా అవ్వచ్చు, అందుకని ఈ 5 రోజులు మీరు ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు సరైనటువంటి ఆలోచన చేసుకోండి, ఉన్నతమైనటువంటి ఆలోచన చేయండి.
అవును.
సో ఉన్నతమైనటువంటి బిడ్డలు భూమి మీదకి వస్తారు. ఉంది అంటే ఎప్పుడైతే టెక్నాలజీ ఉంటుందో దాంతోపాటు అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో మరి మీరు హానీమూన్కి వెళ్తున్నారుగా, హానీమూన్ అంటే ఏంటి?
అవును. అవును.
సో హానీమూన్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారంటే అక్కడ తిరిగి తిరిగి అలసిపోయి పడుకుంటున్నారు. సో యాక్చువల్గా మీరు ఏం చేయాలి, ఈ సృష్టి యజ్ఞంలో పాల్గొనేటప్పుడు మైండ్ అంతా ప్లెజెంట్గా ఉండాలి.
ఎస్.
సో దానికి తగ్గటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ బిడ్డ కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత వాడి జీవనం వాడు చూస్తూ ఉంటే వాడి యొక్క ఆలోచనలు, వాడి యొక్క పరిస్థితులు మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. సో ఈరోజు విదురుడు చూడండి, విదురుడి యొక్క జననం, విదురుడు తల్లి గర్భంలో పడే సమయంలో వాళ్ళిద్దరి యొక్క ఆలోచన, అలాగే సుఖమహాముని. సో మీరు ఎవరిని తీసుకున్నా సరే సో వాళ్ళ యొక్క పురాణాలు చెప్తున్నాయి.
అవును. పురాణాలన్నీ కూడా అవే చెప్తున్నాయి.
అవును.
సో కాబట్టి దానిని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోకూడదు?
అవును.
సో ఈ 5 రోజులు జాగ్రత్తగా ఉండండి. సరే, జాగ్రత్తగా అంటే మనం ఇంకేం చేయమని, మీరు ఎక్సర్సైజ్ చేయండి, మీరు ఎక్సర్సైజులు చేయండి, లేకపోతే పూజ చేయండి, ఇంకోటి ఇంకోటి ఏమీ చెప్పటం లేదు కదా.
అవును. ఒక మంచి ఆలోచనతో ఉండాలి.
మీరు ఎట్లాగా బిడ్డ కావాలనుకుంటున్నారు కదా, సరి అయినటువంటి ఆలోచన చేసుకోండి.
ఎస్.
ఎలాంటి బిడ్డ మీకు కావాలి? కాకపోతే మీరు ఆ సమయంలో సరైన ఆలోచన లేకపోవడం వల్ల మీ ఆలోచన యొక్క ప్రతిరూపం ఆ బిడ్డ అవుతుందన్నమాట.
అవును. అవును.
సో అందుకని సరి అయినటువంటి ఆలోచనతో ఉండండి. చాలా చిన్న విషయం.
అవును.
సో ఈ 5 రోజులు జాగ్రత్తగా ఉంటే, సరి అయినటువంటి ఆలోచనతో ఉంటే చాలు.
అవును. Thank you very much sir.
Thank you.